అధికారంలోకి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కదా, సో ఆయన పరిపాలన ఏ విధంగా అనిపిస్తుంది?
బాగుంది మేడం.
ఓకే, అంటే ఈ గవర్నమెంట్ లో ఆయన పోలవరం ప్రాజెక్ట్ కి చెక్ పడుతుందా?
చేస్తానని చెప్పారు కదా మేడం, వచ్చి 2 మంత్సే కదా, కంప్లీట్ అవ్వలేదు, చేస్తారు.
అంటే ఇప్పుడు 36 హత్యల గురించి ధర్నా చేస్తున్నారు కదా జగన్, సో దానికి గురించి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఏం స్పందించట్లేదు, దానికి గల కారణాలు ఏంటి?
చేస్తారు మేడం, ఆవేశంతో వెళ్ళకూడదు కదా మేడం, ఆయన వెళ్ళాడని నిదానంగా దానికి సొల్యూషన్ చేస్తారు.
అసలు 36 హత్యలు అయ్యాయి అంటే మీరు నమ్ముతున్నారా?
లేదు, జగన్ ఏదో ఒకటి చేయాలి కదా మేడం.
ఓకే, దాంట్లో కాకుండా ఇప్పుడు మనం చూసుకుంటే విద్యాశాఖ మంత్రిగా IT sector లో కూడా చూసుకుంటే నారా లోకేష్ గారు ఉన్నారు కదా, సో ఈ విద్యా సంవత్సరం స్టార్ట్ అయ్యింది, తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకురాలేదు, ఎందుకని?
జస్ట్ 2 మంత్సే కదా మేడం కంప్లీట్ అయ్యి, అవ్వలేదు కూడా 2 మంత్స్. చేస్తారు మేడం, వన్ బై వన్ స్టెప్ తీసుకురావాలి కదా.
అంటే ఇంతకు ముందు జగన్ ఉన్నప్పుడు ఎంతమంది విద్యార్థులు ఉంటారో అంతమందికి 15,000 అందిస్తామని చెప్పేవాడు, మరి ఇప్పుడు ఇంటికి ఒకరికే అంటున్నారు కదా.
అంటే అలా కాదు కదా, ఇంట్లో ఎంతమంది అన్నా అంతమందికి వేస్తానన్నారు కదా, ఒకసారి అంటే అవ్వదు కదా, వన్ బై వన్ చేస్తూ ఉంటారు మేడం.
ఓకే, అంటే ఇంగ్లీష్ మీడియం అంటే గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం తీసేసి తెలుగు మీడియం తీసుకొస్తా అంటున్నారు, దాంట్లో ఎంతవరకు కరెక్ట్?
తీసుకురారు మేడం, ఇంగ్లీష్ మీడియం అన్నీ రెండు పెడతారు. స్టూడెంట్స్ ఎవరిష్టం వాళ్ళు, ఎడ్యుకేషన్ బట్టి వాళ్ళు నేర్చుకునే విధానం బట్టి వాళ్ళకు
మరి 6 గ్యారెంటీల గురించి ఏమనుకున్నారు? సూపర్ 6
చేస్తారు మేడం, ఒక్కోటి ఒక్కోటి వన్ బై వన్. ఫంక్షన్ చేస్తున్నారు ఆల్రెడీ, ఒక్కోటి ఒక్కోటి చేస్తారు.